ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సికింద్రాబాద్ జేబీఎస్ దగ్గర బీసీ బంద్లో పాల్గొన్నారు ఈటల రాజేందర్. తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. తొమ్మిదవ షెడ్యూల్లో పెడితేనే బీసీ రిజర్వేషన్ల అమలు సాధ్యము అన్నారు ఈటల. రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆడకుండా ఆచరణ సాధ్యమయ్యేలా రిజర్వేషన్లు పెంచాలి అన్నారు. రిజర్వేషన్లతో పాటు బీసీలకు రాజ్యాధికారం రావాలి అన్నారు ఈటల రాజేందర్.
ఈ తెలంగాణలో మా ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేయదు కాబట్టి ఇలా డెడికేటెడ్ కమిషన్ వేసి ఇలా ఆనాడు ఇరవై ఒక్క మంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లతో తమిళనాడులో ఎట్లయితే ప్రాపర్ స్టాటిస్టిక్స్ సేకరించి ఒక రెండు మూడు సంవత్సరాల కాలం పాటు ఇవాళ సుప్రీంకోర్టు కన్విన్స్ చేయగలిగి నైన్త్ షెడ్యూల్లో పెట్టుకోగలిగినరో అదే పద్ధతిలో ఈ తెలంగాణలో కూడా పెట్టుకోవాల్సిన అక్కర ఉన్నది. దేశం మొత్తంలో మీకు తెలుసు రిజర్వేషన్లు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ట్రైబల్స్కి తొంభై శాతం రిజర్వేషన్ ఉంటుంది, ఎనభై శాతం రిజర్వేషన్ ఉంటుంది. ఎస్సీలకు ఎస్టీలకు జనాభా ప్రాతిపదిక పైన రిజర్వేషన్లు అమలవుతున్నప్పుడు ఇలా యాభై శాతం మించి కూడా అమలవుతున్నాయి. ఇక్కడ కూడా తమిళనాడు తరహాలో తెలంగాణ అణగారిన వర్గాల ప్రజలకు అవునా కాదా లెక్కలు తీసి అమలు చేయాల్సిన బాధ్యత అన్ని పార్టీల మీద ఉన్నట్టుగా నేను భావిస్తూ ఉన్నాం. వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క ముఖ్యమంత్రి కూడా బీసీ కాలేదు. ఇలా ఆవేదన దుఃఖం బీసీ ప్రజలలో ఉంది. వాటిని అడ్రస్ చేయాల్సిన బాధ్యత అన్ని పార్టీల మీద ఉందని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి డ్రామాలు ఆడకుండా, డ్రామా కంపెనీలకు నడపకుండా ని నిక్కచ్చిగా చిత్తశుద్ధితో ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి వాళ్ళ బీసీ ప్రజలు కోరుతుందో అది అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి.